Everyone, welcome back to our channel. ఈరోజు మనం herbalife న్యూట్రిషన్లో ఉన్నటువంటి కెఫెన్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకుందాం. సో ఇప్పటికే మీకు ఆన్సర్ తెలిసిందా? అయితే ఆలస్యం చేయకండి, కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి టెక్స్ట్ టైప్ చేయండి కెఫెన్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏమున్నాయో. ఓకే, సో ఈలోపు మనం మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చిన వారికి welcome చెప్పేద్దాం. Welcome to first time visitors అండి. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని ఎండ్ వరకు వాచ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఓకే, సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు ఆన్సర్ తెలిసిపోయిందా? కామెంట్ చేసేసారా? సో నేను కూడా ఇప్పుడు సీక్రెట్ రివీల్ చేసేస్తున్నా. మనకి herbalife న్యూట్రిషన్లో ఈ రెండు ప్రోడక్ట్స్ కెఫెన్ రిలేటెడ్గా ఉన్నాయి. ఇది afresh energy drink mix, ఇది herbal control. సో ఈ రెండు ప్రోడక్ట్ ఓవర్వ్యూ వచ్చేటప్పటికి afresh energy drink mix అనేది మనకి green tea extract, orange pekoe extract and natural caffeine sources నుంచి లభ్యమవుతుంది. దీంట్లో పర్ సర్వింగ్ అంటే వన్ గ్రామ్ పౌడర్కి ఫార్టీ ఎంజీ కెఫెన్ అయితే ఉంటుంది. ఎనర్జీ వచ్చేటప్పటికి three point five two kilo calories ఉంటుంది per serving. Okay, per one serving వచ్చేటప్పటికి carbohydrates point eight three grams అండి. అదే ప్రోటీన్ వచ్చేటప్పటికి point zero five grams. And మీకు ఫ్యాట్ కానీ, టోటల్ షుగర్స్ కానీ, యాడెడ్ షుగర్స్ కానీ ఇవేమీ ఉండవండి. సోడియం వచ్చేటప్పటికి వన్ ఎంజీ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా ఆర్డిఏని బేస్ చేసుకుని ఉంటాయన్నమాట. సో ఇది ప్రోడక్ట్ ఓవర్వ్యూ. herbal control వచ్చేటప్పటికి కామెలియా సైనెన్సిస్ ఎక్స్ట్రాక్ట్, we దీనిలోని black tea extract and green tea extract, oolong tea ఎక్స్ట్రాక్ట్స్తో ఇది ట్యాబ్లెట్ ఫార్మాట్లో దొరుకుతుందండి. సో ఇది వచ్చేటప్పటికి ఈచ్ ట్యాబ్లెట్ మనకి ఎయిటీ టూ ఎంజీ కెఫెన్ని కలిగి ఉంటుంది. ఈ విధంగా ట్యాబ్లెట్ ఫార్మేట్లో ఉంటుంది. ఒక్క ట్యాబ్లెట్ వచ్చి ఎయిటీ టూ ఎంజీ కెఫెన్ని కలిగి ఉంటుంది. దీంట్లో మనకి green tea extract, oolong tea extract and black tea ఎక్స్ట్రాక్ట్తో పాటు ginger extract and pomegranate extracts, caffeine పౌడర్స్తో మనకి మొత్తం మిక్సప్ అయి ఈ ట్యాబ్లెట్ అయితే దొరుకుతుంది అనమాట. మనకి దీంట్లో గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ వచ్చేటప్పటికి హన్ వన్ టెన్ ఎంజీ ఉంటుంది. ఇది కంప్లీట్గా పర్ ట్యాబ్లెట్ వైజ్ అండి. అలాగే గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ వచ్చేటప్పటికి ఎయిటీ త్రీ ఎంజీ ఉంటుంది. బ్లాక్ టీ ఎక్స్ట్రాక్ట్ వచ్చేటప్పటికి ఎయిటీ ఎంజీ ఉంటుంది. అదేవిధంగా ఉలాంగ్ టీ ఎయిటీ ఎంజీ ఉంటుంది. కెఫెన్ వచ్చేటప్పటికి ఎయిటీ టూ ఎంజీ ఉంటుంది. పొమోగ్రానేట్ ఎక్స్ట్రాక్ట్ పౌడర్ వచ్చేటప్పటికి టెన్ ఎంజీ ఉంటుంది. సో ఈ విధంగా మనకి ట్యాబ్లెట్ ఫార్మేట్లో లభిస్తుంది అనమాట. సో బెనిఫిట్స్ వచ్చేటప్పటికి మనకి కెఫెన్ అనేది మెంటల్ అలర్ట్నెస్ని ప్రొవైడ్ చేస్తుంది. మనకి వెయిట్ లాస్ అవ్వడంలో, మన మెటబాలిజంని బూస్టప్ చేసే ప్రాసెస్లో, మెటబాలిజంని ఇంక్రీజ్ చేయడంలో బాగా హెల్ప్ చేస్తుంది అనమాట కెఫెన్ అనేది. సో ఈ ప్రాసెస్లో వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి రోజు మొత్తం ఉత్సాహంగా ఎనర్జీతో ఉండడానికి కెఫెన్ బాగా హెల్ప్ అవుతుంది. సో దీన్ని వచ్చేటప్పటికి పర్ డే వచ్చి త్రీ టు ఫోర్ టైమ్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. పర్ సర్వింగ్లో ఫార్టీ ఎంజీ కెఫెన్ ఉంటుంది కాబట్టి. అండ్ అదేవిధంగా herbal control వచ్చేటప్పటికి డేలో త్రీ ట్యాబ్లెట్స్ని ఉపయోగించవచ్చండి. సో మనకి కెఫెన్ని బాడీకి ఎంత ఇవ్వాలి అంటే ఒక కేజీ బరువుకి ఒక త్రీ గ్రామ్స్ ఆఫ్ కెఫెన్ వరకు అందించవచ్చు. అంటే మీరు ఉన్న బరువుకి త్రీ టైమ్స్ కెఫెన్ని త్రూ అవుట్ the డేలో ఇవ్వచ్చు. సన్లైట్ ఉన్నప్పుడు కెఫెన్ని బాడీకి అందించినప్పుడు మనకి మెంటల్ అలర్ట్నెస్ ఉంటుంది, రోజు మొత్తం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతాము. అండ్ పని మీద ధ్యాసని పెట్టి ఫోకస్డ్గా కాన్సన్ట్రేటెడ్గా మనం మొదలుపెట్టిన పనిని పూర్తి చేసుకోగలుగుతాం అనమాట. డ్రౌజీనెస్ లాంటివి ఉండవు. ఎందుకు అంటే మనం డే టైంలో మనం జనరల్గా ఈ విషయం తెలిసిందే కదా, టీ తాగితే నిద్ర ఆగుతుంది అని, అలా అందుకని అనమాట చెప్పేది. సో కెఫెన్ అనేది ఎందులో అయినా కెఫెన్ కెఫెనే. సో టీ మనం రెగ్యులర్గా తీసుకునే కెఫెన్ టీ కానివ్వండి, కెఫెనేటెడ్ టీ కానివ్వండి, ఏ టీ అయినా కానీ కెఫెన్ కా కెఫెనే. కాకపోతే మనకి herbalife న్యూట్రిషన్ ఎంత మంచి కెఫెన్ని అందిస్తుందంటే, మనం గ్రేడ్స్ ఉంటాయి కదండి, ఈ పౌడర్ ఇంత గ్రేడ్, ఈ పౌడర్ ఇంత గ్రేడ్ అలాగా. సో అలా మన శరీరానికి ఏదైతే అవసరమో అటువంటి ఎక్స్ట్రాక్టెడ్ ఫుడ్ని తీసుకుని వాటిని సీడ్ టు ఫీడ్ టెక్నాలజీని ఉపయోగించి మన సెల్యులార్ బాడీకి అవసరమయ్యే సెల్యులార్ న్యూట్రిషన్ని herbalife న్యూట్రిషన్ అందిస్తుందండి. నేనైతే అందుకు thanks చెప్తున్నాను, అంత క్వాలిటీ ఫుడ్ని అందిస్తున్నందుకు. సో ఇవి నాకు పర్సనల్గా చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. వీటిని రోజు మూడు సప్లిమెంట్స్ అయితే వే తీసుకోవచ్చండి పర్ డే. తీసుకునే ప్రాసెస్లో మంచిగా శరీరానికి వాటర్ని అయితే అందించాలి. ఎవ్రీ ట్వంటీ కేజెస్ వెయిట్కి ఒక లీటర్ వాటర్ చొప్పున బాడీకి అందించడం అలవాటు చేసుకోవాలి. అలాగే సో మనం కెఫెన్ని తీసుకోవడం కారణంగా మనం బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాం కదా, మరొకసారి రివైజ్ చేస్తున్నాను. మనం కెఫెన్ని బాడీకి అందించడం కారణంగా మెంటల్ అలర్ట్నెస్ కలుగుతుంది, బ్రెయిన్ చురుకుగా పనిచేస్తుంది. సెకండ్ వన్ వచ్చి మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనం రెగ్యులర్గా ఏ టీ తీసుకున్నా మన డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి సో మనకి కెఫెన్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఈ గ్రీన్ టీస్ని మిక్సప్ అయ్యి లాంగ్ టీ, బ్లాక్ టీస్తో ఉన్నటువంటి ఈ కెఫెన్ రిలేటెడ్ ఫుడ్ని మనం తీసుకుంటాం కారణంగా మన డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుందని చెప్పొచ్చు. అలాగే మనకి ఫ్యాట్ లాస్ అయ్యే ప్రాసెస్లో దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ మనకి ఫ్యాట్ లాస్ అవడానికి హెల్ప్ చేస్తాయి కాబట్టి వెయిట్ లాస్ కాగలుగుతాం అనమాట. సో ఇటువంటి మంచి బెనిఫిట్స్ ఉన్న మన శరీరానికి అవసరమైన కెఫెన్ రిలేటెడ్ సప్లిమెంట్స్ని మీరు కూడా ఉపయోగించాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి ప్రిఫర్డ్ కస్టమర్ ప్రోగ్రామ్ ద్వారా పొందవచ్చండి. వీటిల్ని ఉపయోగించటం కారణంగా వెయిట్ లాస్ అవుతూ అవుతూ స్ట్రక్ అవుతూ ఉంటారండి. ఎంత వెయిట్ లాస్ కోసం అవటం కోసం ప్రయత్నాలు చేసినా వెయిట్ డౌన్ అవ్వదు. ఎక్సర్సైజ్ చేస్తున్నాను, కొంచెమే ఫుడ్ తింటున్నాను, కానీ నా బరువు తగ్గటం ఆగిపోయింది, స్ట్రక్ అయిపోయింది, ఎయిటీ త్రీ దగ్గర సెవెంటీ ఫోర్ దగ్గర అట్లా స్ట్రక్ అయిపోయి ఉండిపోయింది, దాదాపు త్రీ మంత్స్గా వస్తుంది, ఫోర్ మంత్స్గా వస్తుంది అన్నప్పుడు వీటిల్ని వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో ఉపయోగించాలి. వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో ఎందుకు ఉపయోగించాలి అంటే మీరు మీ పర్సనల్ ప్రొఫైల్ని బేస్ చేసుకుని మీకు diet plan ప్రొవైడ్ చేస్తారు. వీటితో పాటుగా diet plan అనుసరించి మీ లైఫ్ స్టైల్లో కొద్ది మార్పుల్ని చేసుకోవటం కారణంగా వీటిని కూడా మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవటం కారణంగా ఏ ఏ సమయాల్లో ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అనేది మీ పారామీటర్స్ వైజ్, మీ life style wise coaches explain చేయటం ఉంటుంది. కాబట్టి ఆ వారం మీరు వీటిల్ని మీకు యాడ్ చేసుకున్నారు అంటే మళ్ళీ స్ట్రక్ అయినటువంటి వెయిట్ని కూడా మీరు మళ్ళీ తిరిగి లాస్ అవ్వటం జరుగుతుందనమాట. సో మనకి ఫ్యాట్ లాస్ అయ్యే ప్రాసెస్లో మనకి ఈ సప్లిమెంట్స్ హెల్ప్ అవుతాయి కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా ఇప్పుడే మొబైల్ అందుకుని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో మాత్రమే ఈ సప్లిమెంట్స్ని ఉపయోగించారు అంటే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఓకే, కంపెనీ ద్వారా ఐడి తీసుకునేదానికి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీ పూర్తి పేరు, date of birth, address details సహాయంతో మీరు కంపెనీ నుంచి herbalife న్యూట్రిషన్ నుంచి కస్టమర్ ఐడిని పొందవచ్చండి. ఈ కస్టమర్ ఐడికి మీరు ఎక్కడా కూడా అమౌంట్ అయితే చెల్లించిన అవసరం లేదు. అదేవిధంగా మీకు కంపెనీ సైన్అప్ అయ్యే ప్రాసెస్లో గోల్డ్ స్టాండర్డ్ నామ్స్ని కూడా చూపిస్తుంది. ఈ గోల్డ్ స్టాండర్డ్ నామ్స్ ఏంటయ్యా అంటే మీకు products thirty days money back గ్యారంటీని provide చేస్తుంది అనమాట. సో herbalife న్యూట్రిషన్ వచ్చేటప్పటికి మనకి ప్రపంచ hash one brand in active and life style nutrition. So ప్రపంచవ్యాప్తంగా తొంభైకి పైగా దేశాలలో మన herbalife న్యూట్రిషన్ని, షేక్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు. సో నిశ్చింతగా ఈ షేక్స్ని మీల్ రీప్లేస్మెంట్ ఫుడ్గా ఉపయోగించటం కారణంగా మంచి హెల్త్ బెనిఫిట్స్ని అయితే పొందొచ్చండి. అయితే herbalife న్యూట్రిషన్ ఉత్పత్తులు ఏవి కూడా ఎటువంటి వ్యాధులని డయాగ్నోస్ చేయవు, క్యూర్ చేయవు, ట్రీట్ చేయవు. ఇవి కేవలం ఆహారపు ఉత్పత్తులు మాత్రమే. ఈ అలాగే ఫలితాలు కూడా వ్యక్తికి వ్యక్తికి వ్యత్యాసాన్ని కలిగి ఉంటాయి. మీ పర్సనల్ బాడీ ప్రొఫైల్ని బేస్ చేసుకుని మీ రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా మరొకరి పర్సనల్ బాడీ ప్రొఫైల్ని బేస్ చేసుకుని వారి యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఇవి ముఖ్య గమనికలండి. సో మీరు ఇప్పుడే మీ ప్రోగ్రామ్ని ఉపయోగించాలి అంటే వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో మాత్రమే ఉపయోగించండి. మరి ఏ ఇతర సోషల్ సైట్స్లోనూ herbalife న్యూట్రిషన్ ఉత్పత్తులు తీసుకోకూడదండి. ఇవి వెల్నెస్ కోచ్ల ఆధ్వర్యంలో ఉపయోగించడం కారణంగా మీకు మంచి ఫలితాలని కోచ్ గైడెన్స్ త్రూ మీరు పొందగలుగుతారు. మా లీడర్షిప్ ఇచ్చే సిస్టంలో జూమ్ యాప్ ద్వారా దూరంగా ఉన్నటువంటి వారికి ఎక్సర్సైజెస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. Seven days seven types of ఎక్సర్సైజెస్ని అందిస్తున్నామండి. అదేవిధంగా అవేర్నెస్ ఫుడ్ అవేర్నెస్ టాపిక్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఫుడ్ అవేర్నెస్ టాపిక్స్ కారణంగా మీరు లైఫ్ స్టైల్లో ఎటువంటి కరెక్షన్స్ చేసుకోవాలి, మీల్ ప్లేట్లో ఎటువంటి కరెక్షన్స్ చేసుకోవాలి, గ్రోసరీ తీసుకొచ్చుకునేటప్పుడు ఎటువంటి కరెక్షన్స్ చేసుకోవాలి, గ్రోసరీ తెచ్చుకునేటప్పుడు ఎటువంటి ఫుడ్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చక్కగా లీడర్షిప్ నేర్పిస్తున్నారు. ఇలా మన మన గురించి కేర్ తీసుకుంటూ ఎంటైర్ ఫ్యామిలీకి కావలసిన ఫుడ్ పై అవేర్నెస్ని తీసుకోవటం కారణంగా మన కుకింగ్ మెథడ్లో కొన్ని చేంజెస్ తెలుసుకోవటం కారణంగా మంచి ఫలితాలని పొందగలుగుతున్నాము. మరి మీరు కూడా మా మాతో జాయిన్ అయ్యి జూమ్ యాప్ ద్వారా జరిగేటువంటి ఎక్సర్సైజెస్ కానివ్వండి, ఫుడ్ అవేర్నెస్ సెషన్స్లో కానివ్వండి పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నేను మీ Devi wellness coach. Thank you so much.